బత్తాయి రైతులకి నమస్కారం. నా పేరు జాన్. ఇవాళ మనం బత్తాయి పంటలో fib-సోల్ యొక్క citrus special 1 super soil అలాగే సూపర్ ట్రై జెల్లను ఎలా వాడుకోవాలో తెలుసుకుందాం. ఫిబ్సోల్ని బత్తాయి పంటలో మనం 3 దఫాలుగా వాడుకోవచ్చు. మొదటి దఫాగా citrus special 1 super soil gel అలాగే సూపర్ ట్రై జెల్లను మనం కోతల అనంతరం ఎప్పుడైతే మనం వాడు పెట్టిన తర్వాత మొదటి తడి కానీ లేదా రెండవ తడిలో కానీ కలుపుకొని ఒక్కొక్క ఎకరాకు ఒక్కొక్క ప్యాకెట్ని ఇచ్చుకోవాలి. అలాగే రెండవ దఫాగా citrus special 2 super soil gel అలాగే సూపర్ ట్రై జెల్లను పిందెలు బఠానీ పరిమాణంలోకి వచ్చిన తర్వాత, అంటే పూత వచ్చిన ఒక 2 నెలల తర్వాత వాడుకోవాలి. మూడవ దఫాగా citrus special 2 super soil gel అలాగే సూపర్ ట్రై జెల్లను పిందె నిమ్మకాయ పరిమాణంలోకి వచ్చిన తర్వాత వాడుకోవాలి. బత్తాయి పంటలో fib-సోల్ వాడుకోవటం వలన మనకి కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. సిట్రస్ స్పెషల్ 1 అనేది వాడుకోవటం వలన చెట్టు యొక్క ఎదుగుదలకు పనికొస్తుంది. చెట్టుకి నత్రజని, భాస్వరం మరియు పొటాష్ని బాగా అందించి చెట్టు బాగా ఎదగటానికి ఉపయోగపడుతుంది.
అలాగే పూత బాగా రావటానికి, పిందె ఏర్పడటానికి, పిందె రాలటం తగ్గటానికి ఉపయోగపడుతుంది.
సిట్రస్ 2 స్పెషల్ అనేది కాయ యొక్క సైజు అలాగే దాని నాణ్యత మరియు దాని షైనింగ్ బాగా రావడానికి ఉపయోగపడుతుంది. సూపర్ సాయిల్ జెల్ వాడుకోవటం వలన మట్టిలో కలిగే శిలీంధ్రాల నుంచి చెట్టును రక్షించి ఎండు కొమ్మలు వచ్చి చనిపోకుండా చెట్టుని కాపాడుతుంది. సూపర్ ట్రైజెల్ వాడుకోవటం వలన వేర్ల వద్ద శిలీంధ్రాలు రాకుండా దాని నుంచి చెట్టుని రక్షిస్తుంది.
బత్తాయిలో న్యూట్రిజెల్ సూక్ష్మ పోషక ధాతువు లోపాలను సవరిస్తుంది.
న్యూట్రిజెల్ వాడుకోవటం వలన పూత అనేది బాగా వచ్చి పూత నిలిచి అలాగే పిందెలుగా మారటానికి ఉపయోగపడుతుంది. బత్తాయి పంటలో citrus special, super soil gel అలాగే సూపర్ ట్రైజెల్లను ఎలా వాడుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సిట్రస్ స్పెషల్, సూపర్ సాయిల్ అలాగే సూపర్ ట్రైజెల్లను 200 లీటర్ల డ్రమ్ములో నిండుగా నీళ్లు తీసుకుని దాంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేరుగా డ్రిప్ ద్వారా మనము చెట్లకు అందించుకోవాలి. డ్రిప్ లేని పక్షంలో ఈ 200 లీటర్లలో కలిపిన మిశ్రమాన్ని ఒక్కొక్క చెట్టుకి సమభాగాలుగా అందించుకోవాలి. ఎకరానికి కానీ 110 నుంచి 120 చెట్లు ఉన్నట్లయితే ఒక్కొక్క చెట్టుకి 1.5 నుంచి 2 లీటర్ల చొప్పున చెట్టు పాదులతో మనం పోసుకోవాలి. బత్తాయిలో fib-సోల్ వేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 200 లీటర్ల నీటిలో మనం కలుపుకునే ముందు దీంట్లో ఎటువంటి రసాయనిక ఎరువులు కానీ రసాయనిక పురుగు మందుల వ్యర్థాలు కానీ లేకుండా పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. ఫిబ్సోల్ని మనం ఉదయం పూట కానీ లేదా సాయంత్రం పూట మాత్రమే మనం వేసుకోవాలి. భూమి తేమగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఫిబ్సోల్ని వాడుకోవాలి. ఫిబ్సోల్ని ఎటువంటి రసాయనిక ఎరువులు కానీ రసాయనిక పురుగు మందులతో కానీ కలిపి వాడుకోకూడదు. fib-సోల్ వాడుకునేటప్పుడు 2 రోజుల ముందు నుంచి అలాగే 2 రోజుల తర్వాత వరకు ఎటువంటి రసాయనిక ఎరువులు లేదా రసాయనిక పురుగు మందులను మనం వాడకూడదు.